మా బావ అయితే ఎప్పుడు కూడా నోరు తెరిసి నా కోసం ఇది చెయ్యి, అది చెయ్యి అనేసి ఎక్కువగా అస్సలు అడగరు. నేనే తన కోసం అయితే ప్రతీదీ స్పెషల్‌గా చేసి పెట్టాలని చూస్తూ ఉంటాను. మొన్నైతే ఇంకా ఇంటికొచ్చారు కదా! వెళ్ళేటప్పుడు ఏమైనా తీసుకెళ్తావా బావ? ఏమైనా తీసుకెళ్తావా? అనేసి ఎన్ని సార్లు అడిగానో, ఎన్ని సార్లు అడిగినా కూడా ఏమొద్దులేవే నీకెందుకు శ్రమ, ఏమొద్దులే అనేసి అన్నారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే బయట ఫుడ్ కూడా అలో లేదులే, మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళాక అలో చేస్తారో లేదో అనేసి అలా కూడా అన్నారు. ఇంకా సరే అనేసి నేనైతే ఏదైనా హెల్తీగా చేస్తే ఓకేనా అనేసి అడిగాను. ఆ! హెల్తీ ఫుడ్ అయితే ఓకే. కానీ ఇప్పటికిప్పుడు ఏం చేస్తావు? ఏమొద్దులే అనేసి అన్నారు. తనకు తెలియకుండా నేనైతే ఈ పల్లి నువ్వుల లడ్డూలైతే ప్రిపేర్ చేశాను.
తనేదో పనిలో ఉంటే నేనైతే కిచెన్‌లోకొచ్చేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా అయితే ఇవి ప్రిపేర్ చేస్తాను. ఇవి చేయడానికైతే ఎక్కువ టైం పట్టదు. సో, చాలా సింపుల్‌గా చేసుకోవచ్చు. నేను ఇంకా తనకు తెలియకుండా చేసి బ్యాగ్‌లో పెడదాము. ఇంకా తను అక్కడికి వెళ్ళాక చూసుకొని ఇంకా నేను వద్దన్నా కూడా చేసి పెట్టింది అనేసి హ్యాపీగా ఫీల్ అవుతారు అనేసి నా పాటికి నేనైతే కిచెన్‌లో తనకు తెలియకుండా చేస్తూ ఉన్నాను.
చూసుకో.
ఇంకా మా పిల్లలు ఉన్నారు కదా! వాళ్ళైతే కిచెన్‌లోకొచ్చేసి మమ్మీ ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? అనేసి ఇంకా చూసేసారు. వాళ్ళకైతే చెరొక లడ్డూ ఇచ్చాను. ఇంకా వాళ్ళెళ్ళి మా హస్బెండ్ ముందే తింటూ ఉన్నారన్నట్టు.
సో,
తనకైతే మొత్తానికైతే మా హస్బెండ్‌కు ఇంటి దగ్గర ఉన్నప్పుడే తెలిసిపోయింది నేను తన కోసం లడ్డూలు ప్రిపేర్ చేస్తున్నాను అనేసి. మా హస్బెండ్ అయితే వద్దన్నాను కదా! మళ్ళీ ఎందుకు ప్రిపేర్ చేస్తున్నావు అనేసి అన్నారు. కానీ నాకైతే సో, అలా అస్సలు పంపించబుద్ది కాదు ఖాళీ చేతులతో. మళ్ళీ తను వెళ్ళాక నేను గిల్టీగా ఫీల్ అవుతాను. అనవసరంగా ఏమీ పంపించలేదు అనేసి. అలా గిల్టీగా ఫీల్ అవ్వడం ఎందుకు, ముందే చేసి పంపిస్తే ఒక పని అయిపోతది కదా! సో, ఇప్పుడు ఫాస్ట్‌గా అయిపోయేదంటే ఇదొక్కటే కదా అనేసి ఇంకా ఇదైతే ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ టైం వచ్చినప్పుడైతే సున్నుండలు లేదా డ్రై ఫ్రూట్స్ లడ్డూలు ఏదైనా ఒకటైతే ఖచ్చితంగా ప్రిపేర్ చేసి పంపించేస్తాను. ఇప్పుడైతే ఇవి రోజుకు 2 లడ్డూలు అలా తింటున్నారంట. వీడియో నచ్చితే లైక్ చేయండి.